తీన్మార్ మల్లన్న కేసుల భాగోతము. వివిధ సందర్భాల్లో 56 కేసులు, అమ్మాయిల ఫోటోలు మార్ఫింగ్ కేసుల్లో నిందితుడు, వేధింపులను తట్టుకోలేక ఓ కుటుంబం ఆత్మహత్య యత్నం. ఇలాంటి వ్యక్తి కావాలన్నా రిటైర్డ్ ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సూటి ప్రశ్న. మనం ఎన్నుకునే ప్రజాప్రతినిధి ఆదర్శాల గలవాడై ఉండాలని కోరుకుంటాం. మచ్చలేని వాడై చట్టసభలకు వన్న తెచ్చేవాడై ఉండాలని అనుకుంటాం. కానీ ఆ వ్యక్తి సకల అవలక్షణాలు ఉండి కేసులతో పోలీస్ స్టేషన్లలో ఎఫ్ఐఆర్లో ఉన్న వాడిని ఎన్నుకోవడానికి సిద్ధమా? ససేమిరా ఆ తప్పు చేయం. చెడ్డవాడి పక్కన కూర్చోవడానికే అస్సలు ఒప్పుకోని మనము తప్పుడు మనిషిని చట్టసభల్లో కూర్చోబెట్టడానికి ఎలా రెడీ అవుతాం? ఇప్పుడు వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల స్థానానికి పోటీలో ఉన్న తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ అలాంటి తప్పుడు మనిషే. అధికార కాంగ్రెస్ పార్టీ ఏరి కోరి ఆయన్ను ఈ స్థానానికి పోటీ చేయిస్తా ఉంది. ఎందుకంటే నీ అంత లంగ, నీ అంత దొంగ మాకే దొరకలేరు నాయన. ఈ మూడిట్లలో కలిపితే కాంగ్రెస్ పార్టీలో నీ అంత లంగ, నీ అంత పొరంబోకోడు, నీ అంత అబద్ధాలు చెప్పేటోడు, నీ అంత జనాన్ని మోసం చేసేటోడు ఎవడు దొరకలేడు మాకు. కాబట్టి నువ్వే దాన్ని కరెక్టు అని చెప్పేసి నీకు ఆ టికెట్ కేటాయించారు అన్నమాట. ఇక ఏరికోరి ఈ స్థానానికి పోటీ చేయించింది. 56 కేసులతో చట్టసభల్లోకి వెళదామని వివరుతాడు తీన్మార్ మల్లన్న. ఈ కేసుల్లో రెండు అత్యంత హేయమైనటువంటి ఉన్నాయి. మొదటిది, గూగుల్లో అప్లోడ్ చేసిన ఆడపిల్లల ఫోటోలు డౌన్లోడ్ చేసి వాటిని వారి నెంబర్లు పెట్టి బ్లాక్ మెయిలింగ్ చేసిన ఉదంతం పైన కేసు నమోదైంది. ఇక రెండవ కేసు డౌన్లోడ్ చేసిన ఆడపిల్లల ఫోటోలను మార్ఫింగ్ చేసి బెదిరింపులకు, బ్లాక్ మెయిల్లకు పాల్పడడం ఈడు చేసినటువంటి ఘనకార్యం. ఏందయ్యా ఈయన కేసులలో ఏందయ్యా అంటే ఇగో అసలు భాగవతం ఇట్లా ఉంటుంది. ఎట్లా ఉంటుందో మీకు ఇప్పుడు నిన్న మేము తీన్మార్లో రాసినాము, ఇది ఒక్కసారి చూడండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు నిజంగా అద్భుతమైనటువంటి పాయింట్ పట్టిరు ఆయన. చూడండి ఒక్కసారి
LinkedIn is the place to.
నా మీద 1000 కేసులున్నాయి. పోయిన సర్కారోళ్ళు నా మీద ముష్టి పుణ్యానికి కేసులు పెట్టిండ్రు.
చూడాలి మీరు, జర చూడండి, ఏం కాదు.
నేను జనం కోసం కొట్లాడుతున్నా, అందుకే నా మీద కేసులు పెడుతున్నారు, నన్ను తిప్పలు పెడుతున్నారు. నేను ఎంత మంచోణ్ణి, నా అంత మంచోళ్ళు ఈ రాష్ట్రంలోనే లేరు.
అవును,
అంగిరాగు ఉంటే చాలని జనం కోసం కొట్లాడుతున్నా. ఇవన్నీ ఎవరన్నారో ఎరికే కదా. ఆడి సంగతి ఏందో అరుచుకుందాం పాండ్రి.
చింతకాయలు అమ్ముకుంటా ఆమెకు సిరొస్తే ఇసి ఇవేం కాయలు వంకర టింకలు ఉన్నాయన్నదట. అగో అట్లనే ఉన్నది మన చింతపండు నవీన్ అనే కాంగ్రెస్ లీడర్ కథ. జర్నలిస్టులని మొదలుపెట్టి 2-3 పార్టీలు తిరిగి ఇవాళ చెయ్యి పార్టీలకు వెళ్ళి ఓట్లలో నిలబడ్డాడు. అప్పటికెళ్ళి ఇప్పటిదాకా నోరు తెరిస్తే నా మీద కేసులు పెట్టిర్రు, పబ్లిక్ కోసం మాట్లాడితే నన్ను జైలుకు తోలిర్రు అని చెప్పుకుంటాడు. కానీ ఆ కేసులు అసలు ముచ్చటేందో ఎరికేనా? ఇగో చూడుండ్రి.
కల్వకుంట్ల కవిత గారి ఫోటోను, మరెందరో మహిళల ఫోటోలను వాటిని మార్పు చేసి వారి ప్రతిష్ట దెబ్బతినే విధంగా పోస్టర్లు తయారు చేసి సోషల్ మీడియాలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ వారిని అనరాని బూతు మాటలను, అదే విధంగా ఆ బూతు మాటలను మరి.
మీద రాస్తే అది కేసు అయింది. రాజకీయ నాయకుల బిడ్డల వాళ్ళను బాడీ షేమింగ్ చేసి కొంతమంది కుటుంబాలను తన క్యూ న్యూస్ ఛానల్ స్టూడియోలోకి పిలిపించి వాళ్ళను ఘోరంగా మాట్లాడినందుకు వాళ్ళు బయట పోయి ఆత్మహత్య ప్రయత్నం చేసిండ్రు. వాళ్ళు కూడా పోయి కేసు పెట్టారు.
చూడండి
అదే విధంగా ఎంతో మందిని బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు గుంజడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద కేసు పెట్టిండ్రు. ఇవన్నీ కలిపితే 56 కేసులైనాయి.
చూసిరు కదా, ఈ మోతవారి మీద ఉన్న అన్ని లంగ పనుల కేసులే. ఆడోళ్ళకు తెలవకుండా అలా పోటువలు తీసుడు, పోటువలు మార్పింగ్ చేసుడు, పొలగాండ్లను తిట్టుడు, ఆయన తాన పనిచేసేటోళ్ళ వాట్సాప్లు చాటింగ్లు తీసి దాచిపెట్టి బెదిరించుడు, ఆడపిల్లలను బెదిరించుడు, అన్ని ఇసోంటియే ఉన్నాయి. స్టూడియోలకు పిలిచి పరువు తీసిండని పబ్లిక్ పెట్టిన కేసులు, అట్లనే అప్పట్లో ముఖ్యమంత్రిని బూతులు తిట్టిన కేసులు, వాళ్ళ బిడ్డ కవిత పోటువలు మార్పింగ్ చేసిన కేసులే ఉన్నాయి. పైసలు ఇయ్యాలని మమ్మల్ని బెదిరించిండని కాలేజీలోళ్ళు కంపెనీలోళ్ళు జాతకాలు చెప్పే పంతులు పెట్టిన కేసులే ఎక్కువ ఉన్నాయి. వాటి కాగితాలు తీసి చూస్తే ఎరకైతుంది ముచ్చట. ఇంట్లో ఒక్కటి సుతం పబ్లిక్ కోసం చేసింది కాదు, పబ్లిక్ కు అక్కరొచ్చే ముచ్చట కాదు. పొద్దుగాల కెమెరా ముంగటికి పోవాలి, ఇష్టం వచ్చినట్టు తిట్టాలి, ఎవరన్నా కేసు పెడితే సర్కారు వాళ్ళే పెట్టిరని చెప్పి ఇంకింత పబ్లిసిటీ చేసుకోవాలి. నా మీద ఇన్ని కేసులున్నాయి అన్ని కేసులున్నాయని రోజు చెప్పుకుంటాడు. కానీ ఎన్నడన్నా ఆ కేసుల కాగితాలు చూపించినాడుల్లా. దొంగ గొడ్డుకు ఉపాయం ఎక్కువ అంటారు చూడుండ్రి, సేమ్ అట్లనే ఉన్నది మన చింతపండు కథ. రోజుకో కథ చెప్పాలి, జనాలకు మస్క కొట్టాలి, మందిని తిట్టి కేసులు పెట్టించుకొని సర్కారు వాళ్ళ మీదకి నూకాలి. ఇది ఈ చింతపండు కథ. ఇన్నొద్దులు ఎవ్వరు ఈ ముచ్చట్ని బయటకు చెప్పలే గాని ఇగో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు మంచిగానే దొరకబట్టిండు. ఎంతైనా సారు పెద్ద పోలీసు నౌకరు చేసి వచ్చినాడు కదా, ఆ కేసుల కాగితాలను తీసి చూసిండు అన్నట్టు అందులో ఏమున్నదో మొత్తం బయట పెట్టిండు. సారు చింతపండు నాటకాలు బయట పెట్టిన మంచిగానే ఉన్నది కానీ ఇసొంటి వాళ్ళకు మీరు అప్పట్లో ఎసొంటి ట్రీట్మెంట్ చేసేటోళ్ళ సుతం చెప్తే జర మంచిగుండు. ఇంకోసారి ఇసొంటి దొంగ మాటలు చెప్పకుండా అవుతుండే. కానీ మనం సుతం జర ఆలోచన చేయాలనుల్లా. ఎవడన్నా వచ్చి నా మీద కేసులున్నాయంటే పోయి వాళ్ళకు జై కొడతారా చెప్పుండ్రి. రేపు రేపు 100 దొంగతనాలు చేసినోడు, 100 మందిని పొడిచి చంపినోడు సుతం వచ్చి నా మీద కేసులున్నాయి, నేను బంగారం పైసలు ఎత్తుకపోతందుకు అట్టిగానే ఇట్లా కత్తితోని పొడిచినా వాళ్ళే చచ్చిపోయిండ్రు, ఉట్టిగా సర్కారు వాళ్ళే నా మీద కేసు పెట్టిరని చెప్తే ఓట్లు వేస్తారా? ఎంతైనా మీరు జర చదువుకున్న వాళ్ళు కదా, ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ఓటేయండి. అది అర్థమైంది కదా. సో కాబట్టి పట్టభద్రులు ఒకసారి ఆలోచన చేసుకోవాలి, మనం ఎవరికి ఓటేస్తా ఉన్నాము? ఒక దుర్మార్గుడు, ఒక నీచుడు, మహిళల పట్ల కనీసము గౌరవం లేనటువంటి ఒక నీచునికి మనం ఓటేస్తా ఉన్నాం. కాబట్టి అట్లా ఇలాంటి నీచపు బుద్ధి ఉన్నటువంటి వాళ్ళకు ఓట్లేసి మీ విలువని, మీ విలువైనటువంటి ఓటును ఎవరో చదువుకోనోళ్ళు, లేకపోతే ఓటు మీద పెద్దగా అవగాహన లేనోళ్ళు, సమాజం పట్ల అవగాహన లేనోళ్ళు పార్టీలు చెప్పేటువంటి మాయ మాటలను నమ్మి వాళ్ళు మోసపోతే తప్పు లేదు. ఎందుకంటే వాళ్లకు రెండు వింటారు, ఇటు వింటారు ఇటు వింటారు, ఏది మెజారిటీగా మంచిగా అనిపిస్తే వాని మనసుకు నచ్చితే అటువైపు పోతారు. కానీ మీరు అట్లా కాదు కదా, ఎవడన్నీ చెప్పినా కానీ మీరు ఆలోచించేటువంటి శక్తి ఉంటుంది పట్టభద్రులకి.
మీరు ఆలోచన శక్తి ఉంటుంది. సో కాబట్టి 100% మీరు ఆలోచన చేసి ఎవరు అయితే బెటరు, ఈ పోటీ చేస్తున్నటువంటి వాళ్ళల్లా ఎవరైతే బెటరు, ఇప్పుడు రాకేష్ రెడ్డికి ఓటేస్తారా, లేకపోతే తీన్మార్ మల్లన్నకు ఓటేస్తారా, బక్క జడ్సనన్నకు ఓటేస్తారా, ఈ అశోక్ అంటే ఆయనకు ఓటేస్తారా, ఎవరికి ఓటేస్తారో మీరు డిసైడ్ చేసుకోవాల్సినటువంటి అవసరము, ఆ సమయము, ఆ టైం వచ్చింది. ఇప్పుడు వచ్చింది ప్రజలారా, ప్రజలారా కాదు ఇది పట్టభద్రులారా. ఎందుకంటే ప్రజలందరూ ఈ ఓట్లు వేయరు, కేవలము డిగ్రీ చదువుకున్నటువంటి పట్టభద్రులు మాత్రమే ఈ ఓట్లు వేస్తారు. సో కాబట్టి మీరు చాలా విజ్ఞులు, చదువుకున్నోళ్ళు, సమాజం పట్ల అవగాహన ఉన్నోళ్ళు, ఎంతో కొంత తెలివి ఉన్నోళ్ళు. కాబట్టి మీరు ఇలా ఎవరికి ఓటేస్తారో మీరు డిసైడ్ చేసుకోండి. ఇక ఈ దొంగ గురించి మనం చెప్తానే ఉన్నాం కదా, ఆయన చేసినటువంటి ఘనకార్యం ఏంది, నాకు 56 కేసులు ఉన్నాయని చెప్పుకుంటా ఉన్నాడంట పోయి. మొన్న మరి ఈసీకి మరి కళ్ళు కనపడుతున్నాయో కనపడతలేవో, అది మరి గుడ్డిదో చెవిటిదో తెలియదు మాకు. కానీ ఈసీ మరి గీడి ఏమన్నా తెలుసా, నన్ను గెలిపించి అసెంబ్లీ ఏమన్నా ఏమంటారు మండలికి పంపిస్తారా లేకపోతే పాడ మీద శ్మశాన వాటికకు పంపిస్తారా అని చెప్పేసి అన్నాడు. బొందలగడ్డక ఏమన్నాడు, బొందలగడ్డకు పంపిస్తారా అని అన్నాడు. మరి ఇప్పుడు ఇది ఎమోషనల్ బ్లాక్మెయిల్ కాదా? ఈ ఎన్నికల కమిషన్కి కనపడతలేదా? మరి ఎందుకు అప్పుడు ఈసీ అట్లా చేసినందుకు పాడి కౌశిక్ రెడ్డి మీద కావచ్చు, కొంత మాట్లాడినందుకు కేసీఆర్ మీద కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరి మీద చర్యలు తీసుకున్నటువంటి ఈసీ మరి ఎందుకు ఈ సన్నాసి మీద కనీసం మనకు ఒక నోటీస్ కూడా ఇవ్వట్లేదు? దేనికి ఇవ్వట్లేదు? ఓటర్లను ఇట్లా పట్టభద్రులను ఎమోషనల్గా ప్రలోభ పెడుతున్నందుకు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? సో ఆ తీసుకున్నా తీసుకోకపోయినా ఈసీ ఏదో ఉన్నా కానీ మీరు మాత్రం మీకు మించినటువంటి పవర్ ఇంకొకటి లేదు. మీ ఓటుకు చాలా పవర్ఫుల్, మీ ఓటు చాలా పవర్ఫుల్. ఇలాంటి నీచులను ఎన్నుకున్నాం అనుకో ఆ ఓటుకు విలువ లేకుండా పోతుంది, ఆ ఓటుకు విలువ లేకుండా పోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచన చేయండి మిత్రులారా. మీరందరూ సహచరులు, నాకు తెలిసినటువంటి మిత్రులు చాలామంది కూడా నల్గొండలో, ఖమ్మంలో ఉన్నారు. కొంతమంది ఫోన్లు కూడా చేస్తూ ఉన్నారు, అన్న మీరు వస్తారా, మీరు చేస్తారా, మీరు కొంచెము మాట్లాడండి, ఎడ్యుకేట్ చేయండి అని. ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం రావద్దు మీకు, ఎందుకంటే మీరు పట్టభద్రులు, మీకు తెలుసు ఏం తప్పు ఏం ఒప్పు అనేది. ఇన్ని రోజులు ఏం చెప్పిండయ్యా, మీ ఉద్యోగాల కోసం నేను కొట్లాడుతా ఉన్నా, మీకోసం నేను కొట్లాడుతా ఉన్నా, మీ పక్షాన్ని కొట్లాడుతా ఉన్నా అని చెప్పేసి ఇన్ని రోజులు మాట్లాడిండు. కానీ కొట్లాడింది ఎవరి కోసం? నీకు ఉద్యోగం వచ్చిందా? ఎవరికైనా తీన్మార్ మల్లన్న వల్ల ఉద్యోగం వచ్చిందా? ఎవరికైనా న్యాయం జరిగిందా? ఎవరికి జరగలే. కానీ ఆయనకు మాత్రం ఉద్యోగం కావాలి ఇప్పుడు అర్జెంటుగా, ఎమ్మెల్సీ పదవి కావాలి ఆయనకు. ఆయనకు ఎమ్మెల్సీ పదవి కావాలి, ఎందుకంటే ఆయన ఉద్యోగం కోసమే. ఆ ఎమ్మెల్సీ పదవి కోసం ఈ ఈ ఈ ఈ పదవుల కోసము ఎన్ని వేషాలు వేయాలనో అన్ని బోకరేషాలు వేసిండు వాడు. ఫస్ట్ స్టార్టింగ్లో రాగానే అంబేద్కర్ని, ఇక అంబేద్కర్ అంటే అంబేద్కర్కి అభిమాని అంటే నేనే, అంబేద్కరిజము దళితులని అందరినీ దగ్గరికి చేసుకొని వాళ్ళందరినీ మీరు మా అన్నలు, మా జాతి మారు, మన జాతి పైకి రావాలన్నటువంటి విధంగా కొంత ఎమోషనల్గా అది చేసారు. పాపం మన దళిత బిడ్డలు కొంత ఎమోషనల్గా ఎవడన్నా మాట్లాడితే నమ్ముతారు ఊకనే. నమ్మి వానికి దళితుల మన బిడ్డలకు తక్కువ ఉన్నా సరే ఉన్న రూపాయలు కూడా వానికి ఎంతో కొంత వేసి వాడిని సాకిరి ఇన్ని రోజులు. మీరు వేసినటువంటి రూపాయి 2 రూపాయలు మీరు వేసినటువంటి గూగుల్ పే ఫోన్పే పైసల వల్లనే ఈడియాలు ఇంత పెద్దగా వెళ్ళిండు. ఈయనకి 2 కోట్ల ఆస్తులు ఉన్నాయంట. 2 కోట్ల ఆస్తులు ఉన్నాయంట ఈ మహానుభావుడికి. 2 కోట్ల ఆస్తులు ఏడికెళ్ళి వచ్చినాయి తీన్మార్ మల్లన్న? ఏడికెళ్ళి వచ్చినాయి? నేను కూడా ఒక ఛానల్ నడుపుతా ఉన్నా, 3.5 సంవత్సరాల నుంచి నడుపుతా ఉన్నా. నేను మా అమ్మాయి సంపాదించిన ఎకరం భూమి అమ్ముకొని వ్యవస్థను నడుపుకుంటూ వస్తూ ఉన్నాం. మరి నువ్వు అట్లా ఏమైనా అమ్ముకున్నావా? నువ్వు అట్లా ఏమైనా చేసుకున్నావా? మరి ఏడికెళ్ళి వచ్చినాయి నీకు 2 కోట్ల రూపాయలు ఏడికెళ్ళి వచ్చినాయి? ఏ విధంగా వచ్చినాయి? ఓన్లీ అది చూపించిన లెక్కలే 2 కోట్లు. చెప్తున్నా కదా, 500 కోట్ల దాకా సంపాదించిన బినామీల పేర్ల మీద ఘోరంగా ఉన్నాయి ఆస్తులు. నేను దమ్ముంటే నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా తీన్మార్ మల్లన్నకి, నీకు దమ్ముంటే నువ్వు నీ సొసైటీ పెట్టిన కాడ నుంచి ఇప్పటిదాకా దాంట్లో వచ్చిన బ్యాంక్ స్టేట్మెంట్లు తీసి చూపి ప్రజల ముందు పెట్టు. నేను ఆస్తులు రాసిస్తున్నా మొత్తము, ఈయన రాసిస్తే ఎక్కడ పోయినాయి ఆస్తులు? ఇవన్నీ పొగరాలు మాట్లాడుతూ ఉన్నావు కదా. నీ బ్యాంక్ స్టేట్మెంటు, నువ్వు పెట్టే సొసైటీ బ్యాంక్ స్టేట్మెంటు, నీ అన్నదమ్ముళ్ళు వాళ్ళ భార్యలు వాళ్ళ పేరు మీద తీసి పెట్టు. ఎందుకంటే మొత్తం సినిమా అంతా వీరి అన్నదమ్ముళ్ళ వ్యవహారమే ఉంటుంది, మొత్తం బినామీలు. ఈయన భార్య ఒక దళిత బిడ్డ, ఆమె ఒక ప్రభుత్వ టీచరు. ఆమెకు సంబంధించిన కొంతమంది మిత్రులు వాళ్ళ బంధువుల పేర్ల మీద కూడా బినామీలు కొనిపెట్టిండు. సో కాబట్టి ఇవన్నీ చాలా ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో అన్ని ఉన్నాయి. సో కాబట్టి ఈ విధంగా తెలంగాణ సచివాలయంలో టీడీపీ ఎక్స్ఎమ్మెల్యే ఒక లేడీ ఫోన్ చేస్తే అన్ని సంతకాలు పెట్టేస్తున్నారంట. నిజమేనా? ఓ అమ్మో, ఎవరాయన? అదేందో కథ తెలియదు మనకు నాయన, ఆ ముచ్చట్లు మనకేం తెలియదు. మరి ఆ లేడీ ఎందుకు ఫోన్ చేస్తుంది ఆయనకి? ఆమె ఫోన్ చేయని నేను ఎందుకు సంతకాలు పెడతా ఉన్నాడు, ఏంది కథ అని తెలియదు. సో కాబట్టి ఇట్లా తీన్మార్ మల్లన్న ఏం చేసిండు అయ్యా అంటే, ఇన్ని సంవత్సరాలు ఒక ఛానల్ పెట్టుకొని తన ఆస్తులను పెంచుకున్నాడు, తన ఆకాంక్షను నెరవేర్చుకుంటా ఉన్నాడు. ఇప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ కావాలన్నటువంటి ఆకాంక్షను నెరవేర్చుకుంటా ఉన్నాడు. ఇదే తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీలో చేరక ముందుకు కాంగ్రెస్ పార్టీని ఎట్ట తిట్టిండు, రేవంత్ రెడ్డి ఎట్ట తిట్టిండు, ఇంత పొడుగుంటుందా ఇంత పొడుగుంటుందా అన్నాడు. నిన్న సుఖరామ సేవ పాట పాడిండు, ఇంత పొడుగుంటుందా అంటే మరి ఇప్పుడే సవర్ పెడుతున్నావు ఏంది అని చెప్పేసి మంచిగా వాడిండు పాట. కాబట్టి మల్లన్న గుర్తుపెట్టుకో, నువ్వు ఏదైతే నేను ప్రశ్నించి ప్రజలకు మంచి చేస్తా అనుకుంటున్నావో, నువ్వు ఎప్పుడైతే ఒక పాలక పక్షం పక్షాన నువ్వు అదే అయిపోయి ఇవాళ రేవంత్ రెడ్డి దగ్గర ఇట్లా నిలబడుతున్నావు, పోయి వంగి ఇట్లా వంగవని నిలబడుతున్నావు. ఎందుకు ఆ దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? దేనికి వచ్చింది? నీకు రాజకీయంగా అవసరం ఉంది కాబట్టి నువ్వు గెలవాలి కాబట్టి పోయి ఆయన కాలు మొక్కుతావు, ఇంకేం చేయమన్నా చేస్తావు, నువ్వు ఏం చేయమన్నా చేస్తావు. కోదండరామ్ దగ్గరకు పోయి ఎట్ట మొక్కుతున్నాడు, కోదండరామ్ దగ్గరకు పోయి వంగలేక వంగలేక మొక్కుతా ఉన్నాడు వాడు. అదే కోదండరాముని ఎన్ని తిట్టిండు వాడు తిట్టిండు, కోదండరామరెడ్డి రెడ్డి అన్నాడు. మరి అలా పోయి కాలు మొక్కిడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి నీ బినామీ ఆస్తులు ఏడో తెలుసా, 920లో 30లో ఉన్నాయి, పోయి చూసుకోపో, ఈ ఊర్లో ఉన్నాయి చూడుపో అని చెప్పిండు. ఏమైంది మరి? అలా అదే ఉత్తమ్ కుమార్ రెడ్డి కాడికి పోతుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి నువ్వు చెరుకు సుధాకర్ మీద ఒక మాట అంటే రెండు ఏమంటారంటే పంగలా, ఏమంటే పంగలు, రెండు పంగలు పట్టి ఇటు జింపి ఒకటి నార్కటి పెళ్ళికి ఒకటి చిట్యాలకేస్తా అని చెప్పిండు, నల్గొండకేస్తా అని చెప్పిండు. చింపినావా ఇట్లా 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 వెళ్ళిపు చింపేసి ఇటేసినావా ఇటేసినావా ఇటేసినావు, లేకపోతే ఆ మధ్యలో పోయి నువ్వేమైనా చేసినావా? పంగలు తెరిచి ఇట్లా చూసినావా పోయి? ఏం బతుకురానేది? షీ కుక్కనైనా జర కొంచెం విశ్వాసంతో ఉంటుంది. నువ్వు తిడితివి పోయి మళ్ళీ అలా కాలు మొక్కుతివి. ఏదైనా ఒక మాట మీద ఉండు, తిడితే తిట్టినోని ఉండు, తిట్టకపోతే పొగినోని ఉండు, వానికి బానిస లెక్క ఉండు, ఏదైనా ఉండు. కానీ అయితే అటు కాకపోతే ఇటు కాకుండా ఎటు అయితే ఊసరు వీళ్ళన్నా కొన్ని రంగులే మారుస్తుంది, నువ్వు మటుకు అమ్మవు, ఇప్పటిదాకా 100 రంగులు మార్చుంటావు. అలాంటి మహానుభావుడు నువ్వు. సో కాబట్టి ప్రజలారా గుర్తుపెట్టుకోండి, పట్టభద్రులారా ముఖ్యంగా చెప్తా ఉన్నా, ఇలాంటి మోసగాన్ని మీరు గెలిపించుకుంటే నిన్ను ఏమంటాడు ఇంకా ఒక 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 బయట నేను చూపిస్తాను మీకు, చూపిస్తా. వీడు ఈయనకి చిల్లర బుద్ధి ఉంటుంది, స్ట్రైక్లు కొట్టేది డైరెక్ట్ అలానే వేసి చూపిద్దును. కానీ నా గెలుపుని ఎవ్వడు ఆపలేడు, నీ తాత జేజమ్మ వచ్చినా ఆపలేడు అనేది అంటాడు వీడు. చీకట్లో నిలబెట్టి పాపం వాళ్ళకి ఎంతో పైసలు ఇచ్చి చేపిస్తున్నట్టుంది బయటలు అని బాధ బాధ కాదు.
హక్కులన్నీ వాళ్ళకి ఏ
ఇప్పుడు ఫోన్ ఇన్ కార్యక్రమం పెట్టు, నువ్వు ఫోన్ చేసి అమనాబుద్ధులు తిడతారు ఈయన్ని. పట్టభద్రులే ఎంతమంది ఫోన్లు చేస్తారు అనుకుంటున్నావు? ఒక్క లైక్ కూడా వస్తలేదు రా. రే నువ్వు పెట్టి వేస్ట్ రా బాబు, బాబు అనవసరంగా అంతా టైం వేస్ట్ చేసుకోక, అయిపోయింది కథ. కానీ నీ ముచ్చట వచ్చింది. ఇంకా సిగ్గు లేకుండా తొలి వెలుగు రాగానికి నీకు బుద్ధి వస్తలేదురా. ఇంకా ఓడు ఆపలేడు, ప్రపంచం నన్ను ఆపలేడు. ఎంత ఇచ్చిండు నీకు రఘు? నీ భాగవతం అంతా బయటపడ్డాక కూడా నీకు సిగ్గు వస్తలేదు. కానీ ఏం చెప్పాలి చెప్పనండి. అరే అమ్మ ఎన్ని పెట్టిండ్రా బాబు నేను ఒక్కరోజే ఓ 100 బయటలు పెట్టినట్టుంది ఇలా.
కేటీ రామారావు ఫ్లైట్ మిస్ వదిలిపెట్టుకొని తీన్మార్ మల్లన్నను ఓడగొట్టాలని తిరుగుతా ఉన్నాడు. ఇప్పుడు కేటీ రామారావు గారు, మీరు మీ నాయన ఆ మీ బొందల్లో ఆ గోరీల్లో ఉన్న మీ తాతలు లేచి వచ్చినా తీన్మార్ మల్లన్న ఈసారి ఓడించలేరు. రోజుకు తీన్మార్ మల్లన్న మీద ఒక 2 వీడియోలన్నా విడుదల చేయాలని వాళ్ళ పోరగాళ్ళకి చెప్తా ఉన్నాడు. ఏమని అంటే తీన్మార్ మల్లన్న మంచోడు కాదని. తీన్మార్ మల్లన్న ఎసొంచోడు ఇల్లందు ఆడబిడ్డలకు తెలియదా?
బా ఏం నాటకాలు రా నీ డ్రామాలు, నీ నాటకాలు ఏ ఆడబిడ్డలకు తెలియదో ఆడబిడ్డలకు తెలుసు. ఇంకా చెప్తా జర ఒక్క నిమిషం.
ఇల్లందు ప్రజలకు తెలియదా? ఏమైందిరా ఏం చేస్తుర్రా అని తిట్టిందట మొన్న. రోజు 2 తప్పుడు వీడియోలు చేయాలి తీన్మార్ మల్లన్న మీద అని తిడితే చేస్తున్నాం సార్ అంటే, మరి చేస్తే గట్టెట్లయితుందిరా, మళ్ళా జనమంతా మల్లన్న మల్లన్న అని ఎందుకంటుర్రా అంటే మేము వేస్తున్నాం కానీ వాళ్ళు నమ్ముతలేరు సార్ జనం అని చెప్పినారు.
సో కాబట్టి ఇట్లా ఇట్లా చెప్తా ఉంటాడు అనమాట. అయితే దీనికి కేటీఆర్ గీటీఆర్ వీళ్ళు ఎవరు కావాల్సిన అవసరం లేదు. మళ్ళీ కానీ నీకు అర్థం కాని విషయం ఏంటంటే అయిపోయింది సినిమా. ప్రజలు ఒక్కసారి నువ్వు ఏడుకొచ్చినావంటే చివరికి నువ్వు ఏదైనా ఇంటర్వ్యూ చేసుకొని నీ ఛానల్లో పెట్టుకున్నా, ఏ ఛానల్లో పెట్టుకున్నా చివరి కింద కామెంట్ బాక్స్ ఆపేసుకునే కాడికి వచ్చింది, కామెంట్ సెక్షన్ ఆపేసుకునే కాడికి వచ్చింది నీ బతుకు. అర్థమవుతుందా? ఒకప్పుడు ఏ ప్రజలైతే వాళ్ళ అభిప్రాయాన్ని తీసుకున్నావో నువ్వు, ఏ ప్రజల అభిప్రాయాన్ని తీసుకొని ఆ కామెంట్లను, ఆ పోల్లని, ఆ లైక్లను బేస్ చేసుకొని నువ్వు ప్రజల వాయిస్ అని వినిపించినావో, ఇక అదే ప్రజలు వాళ్ళ వాయిస్ చెప్పకుండా, వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పకుండా నువ్వు కామెంట్ సెక్షన్ ఆపేసుకున్నావు. నిదర్శనం చెప్పనా? ఇదే తొలి వెలుగు రఘు అనేటోడు, ఆడొక అమ్మాయిల పిచ్చోడు, వాడు పోయి ఒక ఇంటర్వ్యూ చేసిండు ఇదే తీన్మార్ మల్లిగాంధీ. కింద కామెంట్లు మొత్తం ఆపేసుకుంటారు. మీరు చూడండి, కావాలంటే పోయి చూడండి ఆ ఛానల్లో, నేను చూపించలేను ఇక్కడ, ఎందుకంటే కమ్యూనిటీ ఇష్యూస్ వస్తాయి, వాడు మన స్ట్రైక్ కొడతాడు. సో కాబట్టి ఈ విధంగా అంటే నువ్వు కామెంట్ సెక్షన్ ఆపేసుకొని, అంటే ప్రజలు నిన్ను తిడతారు, బండ బూతులు తిడుతున్నారు కాబట్టి ఆ సెక్షన్ ఆపేసుకొని నువ్వు ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటున్నావు, ప్రమోట్ చేసుకుంటున్నావు. కాబట్టి ఏ నిరుద్యోగి కూడా, ఏ పట్టభద్రుడు కూడా నీ పక్షాన లేడు. నీ దగ్గర అయ్యాల నువ్వు మాట్లాడుతుంటే, నీ బైక్ పట్టుకొని మాట్లాడుతుంటే ముంగల కూర్చున్నాయి నీ కాంగ్రెస్ గొర్రెలు, నీ కాంగ్రెస్ గొర్రెలు, నీ పార్టీ గొర్రెలు, అవి తప్ప ఎవరు లేరు నీ వెనకాల. వాళ్ళు కూడా ఆలోచన చేసుకోరు మిత్రులారా. కాంగ్రెస్లో ఉన్నటువంటి పట్టభద్రులు కూడా మీరు ఆలోచన చేసుకోండి. వీడు గెలిస్తే మీకేం రాదు, వీడు ఓడిపోతేనే మీకు అవకాశం వస్తుంది, వీడు ఓడిపోతేనే మీకు అవకాశం వస్తుంది. ఎందుకు అంటే ప్రభుత్వం ఆల్రెడీ కూర్చుంది కాంగ్రెస్ పార్టీ. వీడు గెలవడం వల్ల ఏమో ఆ ప్రభుత్వానికి ఒరుగుతుంది, ఏమో పొడుస్తుంది అన్నటువంటి ఆలోచన లేదు. సో కాబట్టి ఈయన ఓడగొట్టామనుకో 200% ప్రభుత్వం కడుపులో భయం పెట్టుకొని మీ నిరుద్యోగుల పక్షాన ఉంటుంది, మీకు ఉద్యోగాలు ఇస్తుంది, మిమ్మల్ని కడుపులో పెట్టి చూసుకుంటుంది. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీ తప్ప మిగతా ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురులో మీకు నచ్చినోడికి వేసుకోండి. ఒకటో ప్రియారిటీ ఓటు, రెండో ప్రియారిటీ ఓటు, మూడో ప్రియారిటీ ఓటు మీకు నచ్చినోడికి వేసుకోండి. కానీ ఈ కాంగ్రెస్ పార్టీని మనం ఓడగొట్టామనుకో ప్రభుత్వం వాళ్ళదే ఉన్నది కాబట్టి కడుపులో భయం ఉంటుంది. సపోజ్ గెలిచిండని అనుకో తీన్మార్ మల్లన్న, ఎవ్వని క్యూన్యూస్ ఆవరణలకు కూడా రానియాడు. ఈ మొన్నటిదాకా వాని ప్రైవేట్ సెక్యూరిటీ ఉండే, ఇప్పుడు ప్రభుత్వ సెక్యూరిటీ వస్తుంది. ఇంకా ఇక మన పోలీసు వాళ్ళు కూడా నమస్తే సార్ నమస్తే సార్ అనే కాడికి వస్తుంది కథ. సో కాబట్టి మనం వాడిని ఓడగొట్టాలి. ఓడగొడితేనే వానికి బుద్ధి చెప్పినట్టు అవుతుంది, ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్పినట్టు అవుతాం మనం. మనకు ఉద్యోగాలు వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలన్నా, నిరుద్యోగులకు న్యాయం జరగాలన్నా, మరీ ముఖ్యంగా 46 జీవో మిత్రులందరికీ, ఆ బాధితులందరికీ న్యాయం జరగాలంటే ఈ సన్నాసిగాడు ఓడిపోవాలి. ఎందుకంటే ఇదే 46 జీవోకి సంబంధించి మాట్లాడితే ఇక ఎట్ట బూతులు తిట్టిండో మీకు చూపిస్తా. అది కూడా ఇలా ఎందుకు ఇంత టైం తీసుకుంటున్నా అంటే కొంచెం చెప్పాలి మిత్రులారా, ఎందుకంటే చెప్పకపోతే ఈడు మోతవరు అయిపోయే కాలం వచ్చింది కథ చివరికి.
ఒక్క నిమిషం, తొమ్ముతా ఉంటే వస్తూ ఉంటాయి రా, నీ ఒక రోజులో అయిపోయే ముచ్చట కాదురా రాములా, గుర్తుపెట్టుకో. మళ్ళనా నీ బాగా తొమ్ముతా ఉంటే వెళ్తానే ఉంటుంది, వారం రోజులు నడిపించచ్చు నీ మీద దుకాణం నాన్ స్టాప్గా. ఇక చూడు ఏం మాట్లాడుతూ ఉన్నాడు, ఇలా ఇలా టీం బ్యాచ్, ఇలా ఇలా బ్యాచ్ ఏమంటా ఉందో ఒకసారి ఇక్కడ చూడు. ఇవి క్యూ న్యూస్ మనం పెట్టలేము అధ్యక్ష, ఇవి పెడితే వాడు అది చేస్తాడు దాన్ని. ఇంకో
బాడక వేసింది ఇందాక వాడు
అన్న ఒక్క నిమిషం అన్న, ఒక్క మాట అన్న. నిన్న అన్న అన్న హలో అన్న,
వేసిండ్రు ఎమ్మెల్యేలు అడగ శాతం పీకుతురా మరి ఏమన్నా?
మా ఎమ్మెల్యేలందరికీ ఫోన్ చేసినామన్నా.
సావు దింగుతా, సావు దింగుతారా? అరే ఎన్ని చేస్తారు రా? ఎవడు ఎన్ని చేస్తారు? వేల కాలు చేస్తారు.
అది కాదన్నా, ఇప్పుడు
ఆ బాడక వాడు ఉన్నాడు, వాడు ఇప్పుడు నేను ఇంది దాంట్లో ఆ గ్రూప్ లే ఆ బాడక వాడు ఉన్నాడు. నేను మాట్లాడతాను, నేను ముఖ్యమంత్రి గారు నేను లెటర్ ఇస్తా, సిటీ సరౌండింగ్ వాళ్ళకి ఇవ్వాలి, దొంగలు ఉన్నారు వీళ్ళని చెప్పి నేను ఇస్తా లెటర్, సరేనా? ఈ మాట రికార్డ్ చేసేసి, ఈ మాట రికార్డ్ చేసేసి, ఈ మాట రికార్డ్ చేసి, ఇక్కడ ఆగు, ఒక నిమిషం ఆగుపోయి నువ్వుగా ఈ మాట రికార్డ్ చేసి, సరేనా?
ఎవరు దొంగలన్నా? దొంగలు ఎవరు ఉంటారన్నా మాకు? చెప్పండి.
ఈ మాట రికార్డ్ చేసి నేను ముఖ్యమంత్రి గారికి నేను లెటర్ ఇస్తా, ముఖ్యమంత్రి గారికి నేను లెటర్ ఇస్తా, సరేనా?
అది అది కాదన్నా
నేను లెటర్ ఇస్తా, ఇక నేను లెటర్ ఇస్తా.
అన్నా, ఇప్పుడు మేము మెరిట్ స్టూడెంట్, ఇప్పుడు లాక్కైతున్నామన్నా.
మీరు దొంగ కొడుకులు, దొంగ కొడుకులు మీరు. ఈ ఎంత రికార్డ్ చేశాను చెప్తున్నా కదా.
బా 46 జియో వాళ్ళు ఫోన్ చేస్తే మీరు దొంగ కొడుకులు. అబ్బా అని మాట చూడు. ఆడోడు సుదర్శన్ అంటాడు, బోకర్ తానా తందానా బ్యాచ్ గాడు. మళ్ళీ ఆడు తానా అంటే తందానా, అరే తానా అంటే తందానా అంటుంటాడు సుదర్శన్ అంటాడు. వాడు ఎట్లా తిడుతా ఉన్నాడు. ఫస్ట్ ఇదే జియో 46 నిరుద్యోగులు అందరూ మళ్ళీ నా స్టూడియోకి పోతే అప్పుడు అరే మీకు 100% న్యాయం జరుగుతుంది, మీ వెనకాల ఉంటా, మీ ముంగలు ఉంటా అని చెప్పేసి వాళ్ళని బాగా అది చేసిండు. ప్రభుత్వం రావడానికి కాంగ్రెస్ పార్టీకి ప్రచారం కోసం అద్భుతంగా వాడుకున్నారు వాళ్ళని. వాళ్ళు ఒక్కొక్క పిల్లగాడు వాళ్ళ బంధువులు వాళ్ళు అన్ని ఊర్లకు తిరిగి కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, గెలిపియండి, మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేసారు. ఇవాళ వాళ్ళ నోట్ల మట్టి కొట్టి వాళ్ళు ఫోన్లు చేస్తే ఆడు మాట్లాడుతూ దొంగ కొడుకులు రా మీరు, నేను ముఖ్యమంత్రికి లేఖ రాస్తారా, మిమ్మల్ని దొక్కమని ఎక్కడికి అరెస్ట్ చేయమని రాస్తారా అని చెప్పి చెప్తా ఉన్నాడు సుదర్శన్ అంటాడు. ఆడు బయట దొరికితే జర చూసుకోరు ఒకసారి, అరుసుకోరు 46 జీవో బాధితులు. సో కాబట్టి మీ అందరికి నేను చెప్పొచ్చేది ఒకటే ఫైనల్గా, మనకు ఉద్యోగాలు రావాలన్నా, మనకు జియో 46 రద్దు కావాలన్నా, మనకు ఏది కావాలన్నా మనం చేయాల్సిన పని ఒక్కటే మిత్రులారా, తీన్మార్ మల్లిగాని ఓడగొట్టాలి. ఇక్కడ ఓడగొట్టే తీన్మార్ మల్లిగాని కాదు, కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలి. కాంగ్రెస్ పార్టీని ఓడగొడితేనే కడుపులో భయం ఉంటుంది, కడుపులో భయం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఓడితేనో గెలిస్తేనో ప్రభుత్వానికి వచ్చేటువంటి నష్టం ఏమీ లేదు.
ఈయన గెలవడం వల్ల ప్రభుత్వం నిలబడుతుందని, ఈయన ఓడిపోవడం వల్ల ప్రభుత్వం కూలిపోతున్నటువంటి భయం కూడా లేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది 5 ఏళ్ళు. ఆల్రెడీ ఒక 6 నెలలు అయిపోయింది, ఇంకొక 4.5 ఏళ్ళు ఉంటుంది. సో కాబట్టి ప్రభుత్వానికి భయం లేదు, కడుపులో భయం కావాలి. ఇప్పుడు మనం ఆ ప్రభుత్వం కడుపులో భయం పెట్టాలి. ఏం పెట్టాలి? ఇలాంటి సన్నాసులు బ్రోకర్లు నిలబెడితే మేము ఓడగొడతాం రా, నువ్వు ఇట్లా ఎవరిని పడితే ఆ కుక్కను తీసుకొచ్చి మా మీద రుద్దొద్దు అని చెప్పేసి ఆ ప్రభుత్వానికి మనము ఒక వార్నింగ్ ఇవ్వాలి, స్వీట్ వార్నింగ్ నీ ఓటు రూపంలో ఇస్తావు అది. సో కాబట్టి ఈ విధంగా వీడిని మనం ఓడగొట్టాం అనుకో, నీకు ముగ్గురున్నారు ఈడ, ఈ ముగ్గురిట్లల్లా ఏమో నచ్చితే వాళ్ళకి వేయటం, లేకపోతే ఇంకా చాలామంది ఇండిపెండెంట్లు ఎంతో 150 మంది ఎంతో పోటీ చేస్తున్నట్టుంది, వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళని నీకు నచ్చిన వాళ్ళకి ఓటేసుకో, తప్పులేదు. కానీ ఈ సన్నాసికి మాత్రం ఓటేయకురి. నిలువెత్తు మోసం అంటే ఎట్టుంటుందో వీడు చూపిస్తే అది మోసం. నీకు ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి చెప్పడానికి, బొచ్చడు ఉన్నాయి, ఈ ఛాయ పైసలు అడుక్కున్న కానుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా. సో కాబట్టి ఇలాంటి మోసగాన్ని నమ్మి మీరు మోసపోవద్దు. మీరు అమాయక ప్రజలు గారు, మీరు పట్టభద్రులు, తెలివినటువంటి పట్టభద్రులు, ఆలోచన చేసుకోండి ఒకసారి. మీ మిత్రులందరికీ చెప్తా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఆలోచన చేయండి. ఎందుకో ఇలా తీన్మార్ మల్లన్న దాని గురించి మాట్లాడతలేడు, ఈ చీకట్ల హాస్పిటల్ ఉన్నాయి మాట్లాడతలేడు, కరెంటు లేక చనిపోతున్నటువంటి రోగుల గురించి మాట్లాడతలేడు. ఎందుకు మాట్లాడతాడు? వాడికి ఉద్యోగం కావాలి, అలా వాడికి ఎమ్మెల్సీ ఉద్యోగం కావాలంటే మీరు ఎటన్నా వస్తేంది మాకేంది, ఎటు పోతే మాకేంది, గీ దాని గురించి మాట్లాడతలేడు. గిట్లా సంపేసుకుంటూ పోతా ఉన్నారు, గీ దాని గురించి ఎందుకు మాట్లాడతలేడు, దేనికి మాట్లాడతలేడు చెప్పండి? వీటి గురించి ఎందుకు మాట్లాడతలేడు? సో కాబట్టి ఇది మనం చేయాల్సిన పని ఏందయ్యా అంటే, ఇప్పుడు వీడిని ఓడగొడితే అన్నిటికీ సమాధానం దొరుకుతుంది, మీరు చూస్తూ ఉండండి. సో కాబట్టి ఈ విధంగా ఆలోచన చేయండి మిత్రులారా, అప్పుడు కానీ కొంచెము జర్ర కడుపులో భయం పెట్టుకొని పనిచేస్తారు. ఇది మల్లన్నకు సంబంధించినటువంటి వ్యవహారం. మల్లన్న కాదు, చింతపండు, వీడు చింతపండు చెప్తే కదా నేను, మన తీన్మార్లో మన వాళ్ళు రాసిర్రు, ఆ చింతకాయలు అమ్ముకుంటే ఆమెకు షీరొస్తారంట, షీరొచ్చినాక ఇషి ఇవేం కాయలు మొత్తం వంకర టింకర ఉన్నాయి పాడిగానని చెప్పేసి అన్నదంట. సో అప్పుడు అమ్ముకుంటప్పుడేమో అవే చింతపండు ఆమెకు జీవనాధారమైంది, ఆమె కుటుంబం, ఆమె జీవితం గడపడానికి, సంసారం నడవడానికి అక్కడికి వచ్చింది. కానీ బాగా ఉన్న పలంగా పైసలు వచ్చినాయి, అధికారం వచ్చింది, డబ్బు వచ్చింది. అవి వంకర టింకర ఉన్న చింతపండ్లు, చింతకాయలు, ఇవేం చింతకాయలు ఇట్లా ఉంటాయని చెప్పేసి ఎటకారం చేసిందంట. సేమ్ ఇది అట్లనే ఉంది కథ, అట్లనే ఉంది. వీడు నిలబడడం కోసం మీ అందరూ చేసినటువంటి త్యాగం, మీరు రూపాయి రూపాయి వానికి పంపించి వాడిని పెద్దోని చేస్తే వాడు మీ అందరి మూతి మీద అన్నట్టు చేస్తూ ఉన్నాడు. సో కాబట్టి ఆలోచన చేయండి.